అందరికీ నమస్కారం అండి. మనలో చాలామందికి ఒక అనుమానం అనేది ఉంటుంది. మన చుట్టూ ఉన్నవారు, మన ఎదురింటి వాళ్ళు అందరూ బాగున్నారు, మనం మాత్రం ఎందుకు ఇలా ఉన్నాం అనే ఆలోచన, అభిప్రాయం అనేది చాలామందికి ఉంటుంది. ఇలాగా దీనికి కారణం తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. Italy రాజ్యంలో ఒక రాజు, ఆ రాజు రాజ్యాన్ని అంతా పరిపాలిస్తూ ఉంటాడనమాట. ఆ రాజ్యంలోనే డొమోక్లస్ అనే ఒక వ్యక్తి కూడా ఉంటాడు. అతనికి ఒక చిన్న మనసులో ఒక భేదాభిప్రాయం అన్నమాట. ఎందుకు ఈ రాజు మాత్రం రాజ్య భోగాలతో ఉన్నాడు అనే ఒక మనసులో ఒక ఆలోచన అనేది కలిగింది. ఇది తన మనసులోనే ఉంచుకోకుండా తను రాజును కూడా అడుగుతాడు. రాజా, మీకేంటి, మీరు దర్జాగా ఉన్నారు, భోగభాగ్యాలు అనుభవిస్తున్నారు, మీరు మంచి రాజసం కలవారు, మీకు ప్రతి ఒక్కరూ గౌరవం ఇస్తారు, మీకు బోలెడు డబ్బుంది, మీరు చేయాల్సిందంతా చేస్తారు, మీకు రాజ్యంలో ప్రతి ఒక్కరూ గౌరవం ఇస్తారు, మీకు కోరింది దొరుకుతుంది, మీరు అనుకున్నదే జరుగుతుంది, ఇలాగా మీకు జరిగినట్టు మాకు ఎంత జరగదు, మీకేంటి అని ఒక అభిప్రాయాన్ని తన ముందే, రాజు ముందే వెల్లడిస్తాడు ఆ డెమోక్లస్ అనే వ్యక్తి. రాజు ఒక చిరునవ్వు నవ్వి, సరే నువ్వు కూడా రాజు అవుతావా అంటే, ఎందుకు అవును, నాకు ఆ అవకాశం అనేది వస్తే తప్పకుండా అవుతా రాజా అంటాడు. సరే అయితే నీకు ఒకరోజు రాజు అధికారం నాతో సమానంగా నీకు రాజ్యాధికారాన్ని ప్రకటిస్తున్నాను, వచ్చి నా సింహాసనం దగ్గర కూర్చో అని చెప్పి ఒక సింహాసనం అనేది వేసి తనని ఆహ్వానిస్తాడు. అప్పుడు డెమోక్లస్ చాలా ఆనందంగా ఉంటాడు. అబ్బా, ఈరోజు మనకు రాజ యోగం కలగబోతుంది, నేను రాజునవ్వబోతున్నాను, నాకు రాజ మర్యాదలు జరగబోతాయని మనసులో చాలా సంతోషంగా ఉన్నాడు. అలాగే రాజ్యానికి వెళ్ళాడు. రాజు పక్కనే ఒక సింహాసనం అనేది ఏర్పాటు చేసి రాజుకి ఎలా అయితే మర్యాదలు చేస్తారో అలాగే మర్యాదలు చేశారు. రాజు పక్కనే కుర్చీ, రాజుకి ఎలా పలహారాలు పెడతారో అలాగే రాజుకి ఎలాగైతే నమస్కారం పెడతారో అలాగే అతనికి కూడా గౌరవం ఇచ్చారన్నమాట ఆ సభలో ఉన్న వారంతా. అప్పుడు డెమోక్లెస్ చాలా ఆనందంతో చుట్టుపక్కల చూస్తాడు. నా పర్యావరణంలో ఏమేమి ఉన్నాయి, ఎవరు ఎలా ఉన్నారు అని చుట్టుపక్కల చూస్తూ కింద పైన చూసేసరికి పైన కరెక్ట్గా అతను కూర్చో ఉన్న తలపైనే ఒక కత్తి తన మీద పడేలాగా ఉంటుందన్నమాట. అంటే కట్టిపెట్టుంటారు. ఇక తన మీద పడిపోతుందేమో ఆ కత్తి అన్నట్లు ఉంటుంది. పడిపోతే ఏంటి, తన మీద తన గుచ్చుకొని ఆ ఆపద అనేది జరుగుతుంది. చాలా భయం వేసిపోతుంది. రాజా, ఏంటిది, ఈ ఇంత రాజ్యసభలో నా పైన ఈ కత్తి ఉంది, ఈ కత్తి పైన పడితే ఎంత ప్రమాదమో తెలుసా, ఎందుకు ఈ కత్తి పెట్టున్నారు అని చెప్పగానే అప్పుడు రాజు చెప్తాడు, అప్పుడు రాజు ఇలా అంటాడు, చూడు డెమోక్లస్, ఈ సింహాసనం అనేది పదవి, అధికారం, గౌరవం, డబ్బు, హోదా అని మాత్రమే నీకు తెలుస్తుంది. కానీ దీని వెనక ఉన్న ఆపద నీకుగా తెలియట్లేదు. అవతల రాజ్యం ఎప్పుడు నన్ను చంపాలని చూస్తుందో, ఎప్పుడు యుద్ధానికి వస్తుందో, నాకు తెలియని శత్రువులు ఎవరో, ఈ సభలోనే ఎవరికి నేనంటే ఇష్టం, ఎవరికి నేనంటే ఇష్టం లేదు, ఎవరు నన్ను వెన్నుపోటు పొడుస్తారో, ఎవరు నన్ను దెబ్బతీస్తారో, ఎవరు నాకు ఆపద కలిగిస్తారో, నాకు నా కుటుంబాన్ని ఎవరైనా ఏదైనా చేస్తారేమో, ఇలా 100 రెట్లు భయంతో ఉంటాను. అంతేకాకుండా నా రాజ్యంలో ఎలాంటి కలహాలు, ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అని చెప్పి నేను ఎప్పుడూ ప్రయత్నిస్తుంటాను. దానికి సదిగా ఎవరైనా దిట్టం చేసి ఈ రాజ్యంలో కలతలు ఎవరైనా రేగిస్తారా, నా జనాభా వచ్చి గొడవలతో కొట్టుకుంటూ ఉంటారా, ఎవరి వల్లైనా ఆపదొస్తుందా, ఇలా పలు రకాలుగా నేను ఆలోచిస్తూ ఉంటాను. ఇలాంటి ఆపదలన్నీ నా వెనకున్నాయి. మీకు కనిపించే ఈ రాజభోగం ఇవన్నీ మాత్రమే మీ కంటికి కనిపిస్తాయి. కానీ నేను పడే వేదన, మనశ్శాంతి లేని నిద్ర రాత్రులు అవన్నీ మీకు కనిపించవు. ఎప్పుడు ఏం జరుగుతుందో భయం భయంగా ఉన్న నా ఆందోళన మీకు కనిపించదు. వీటినన్నిటినీ ఎదుర్కొంటేనే ఎప్పుడు కూడా మనం రాజు అవగలం. నువ్వు ఒక కత్తికే ఇంతలా భయపడితే నాకు ఇన్ని సమస్యలు నా చుట్టూ ఉన్నాయి, నేను ఏం చేయాలి? అప్పుడు ఇంత శ్రమగల్లప్పుడు ఈ రాజు పదవిని ఎందుకు మోస్తున్నారు? తీసేయచ్చు కదా, మీరు ఈ రాజు పదవి నుంచి బయటకు వచ్చేయచ్చు కదా అని చెప్పి డెమోక్లస్ అమాయకంగా అడుగుతాడు రాజుని. ఈ రాజు పదవి అనేది నాకు వచ్చింది, దాన్ని నిర్వహించాలి అంటే వీటినన్నీ ఎదుర్కొనే శక్తి కూడా నాలో ఉంది, ఏదొచ్చినా చూసుకుందామనే ధైర్యం కూడా నాకుంది. అది ఉండపట్టే నేను రాజుగా నిలిచాను. అంతే తప్ప ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి వారి వారి పనిలో తప్పకుండా ఏదో ఒక ఆపద అనేది ఉంటుంది, ఏదో ఒక సమస్య, కష్టం అనేది తప్పకుండా ఉంటుంది. ఎవరు కూడా ప్రశాంతంగా ఉండరు. ఎవరి పని వాళ్ళకి కష్టమే, ఎవరు చేయాల్సిన పని వాళ్ళకి కష్టంగానే ఉంటుంది. దాని వెనక కొన్ని కొన్ని నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. పోరాడాల్సిన ఎదుర్పు శక్తి మనలో గట్టిగా ఉండాలి. మనం ఎదుర్కోవాలనే మనోధైర్యం ఉండాలి, మనకు మనోబలం ఉండాలి. ఇవన్నీ ఉండగలిగితేనే ఏదైనా సరే అధికారాన్ని నిలబెట్టుకోగలం, ఆ అధికారాన్ని మనం సాఫీగా అందరికీ సమన్వయంగా చేయగలం అని చెప్పి రాజు ఆ వ్యక్తికి వివరిస్తారనమాట. ఇది డెమోక్లస్కే కాదండి, మనందరికీ కూడా. ఎందువల్లంటే మనందరం కూడా ఇదే విధంగా ఆలోచిస్తూ ఉంటాం. మన ఎదురింటి వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, ఏముంది సింపుల్గా కన్స్ట్రక్షన్స్ ఆ యొక్క పని చేసేసి ఇంత బిల్డింగ్ కట్టేశారు, ఇన్ని ఫ్లాట్లు కొనేశారు, ఇన్ని నగలు కొనేశారు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దాని వెనక వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, దానివల్ల వాళ్ళకి లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఒకసారి నష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఎలా దాన్ని సమాలిస్తున్నారు, దాన్ని ఎలా ఎదుర్కొని దాన్ని బ్యాలెన్స్ చేస్తున్నారని కూడా ఉండాలి. అందువల్ల ఎప్పుడు కూడా ఎవరికి తగ్గ సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి తగ్గ కష్టాలు కూడా వాళ్ళకు ఉంటాయి. వాటినన్నిటినీ పోరాడగలే శక్తి అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాటిని చేసి ముందుకెళ్ళగలి ఆనందాన్ని పొందగలుగుతున్నారు. అది మనం తెలుసుకోగలిగితే మనం కూడా సంతోషంగా మన జీవితంలో ఉండగలం. ఒకరే కాదండి, ఎవ్వరు కూడా వాళ్ళ వాళ్ళ పనిలో సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ పనిని ఇష్టపడాలి. అలాగే వాళ్ళకు వచ్చే సమస్యలను ఎదుర్కొని పోరాడే మనోధైర్యం, మనోబలం, బుద్ధిశాలితనం అన్నీ ఉంటేనే తప్పకుండా ఏదైనా సరే నిలదొక్కుని గౌరవ ప్రతిష్టలు అనేవి వస్తాయన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనే నా గట్టి నమ్మకం. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.